ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటూ బాబాగారి పాద పద్మాలకి ఒక్కసారి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, నీ చేజేతులారా ఎంత పెద్ద తప్పు చేస్తున్నావు తల్లి. తెలుసో తెలియకో నువ్వు చేస్తున్న తప్పు వల్ల నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏం జరగబోతోందో తెలుసా? దాని పరిణామం ఏంటో తెలుసా తల్లి? నువ్వు ఇప్పుడు ఈ క్షణమే తెలుసుకుని తీరాలి. గుండె నిబ్బరం చేసుకో తల్లి. అందరూ ఇంట్లో నుంచి తరిమి కొట్టే దరిద్ర దేవతని జ్యేష్ఠాదేవిని నువ్వు మాత్రం పెద్ద పీట వేసి కూర్చోబెట్టుకున్నావు తల్లి. ఆమె ఇంట్లో ఉండటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? దానివల్ల నువ్వు ఏం కోల్పోతావో తెలుసా? ఏం నష్టపోతావో తెలుసా? నీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసా? ఒక్క 2 నిమిషాలు విను తల్లి. విన్నావంటే నీ గుండె జల్లుమంటుంది. ఓపికతో నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడు అనేది ఒక్క 2 నిమిషాలు విను. ముందు ఆ జ్యేష్ఠాదేవికి వేసిన పెద్ద పీటను తీసి పక్కన పడవేసి ఆమెను ఇప్పుడే నువ్వు తరిమి కొట్టు ఇంట్లో నుంచి. లేకపోతే చాలా చాలా నష్టపోవాల్సి వస్తుంది అన్ని విధాలుగాను. కన్నీళ్లు తప్ప సంతోషం అన్నది ఏ కోశాన కూడా ఉండదు బిడ్డ. కుటుంబం అల్లకల్లోలం అయిపోతుంది. పరిస్థితులు ఎటు దారి తీస్తాయో కూడా తెలియదు. కాబట్టి ఒక్క 2 నిమిషాలు నీ సాయి తండ్రి మాట విను. ఆ దరిద్ర దేవతని జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుంచి ఎలా తరిమి కొట్టాలో కూడా నీకు నేను చెబుతాను. జాగ్రత్త బిడ్డ. ఈ క్షణం నిర్లక్ష్యం చేశావు అంటే నిజంగా పశ్చాత్తాపడతావు. నా తండ్రి, నా సాయి తండ్రి నన్ను హెచ్చరిస్తే కూడా నేను వినలేదు కదా, అందుకే నా జీవితం ఇలా ఉందని ఒక్కరోజు నువ్వు పశ్చాత్తాపపడి కుమిలిపోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితికి వెళ్ళకు తల్లి. అందుకే ఇప్పుడు నీ కోసమే, నీ కోసమే, కేవలం నీ కోసమే ప్రమాదంలో పడబోతున్నావని హెచ్చరించటానికే వచ్చాను అంటూ ఈరోజు బాబాగారు అయితే ఇదో ఒక నిగూఢమైన సందేశాన్ని తీసుకువచ్చారండి. బాబాగారు ఇంతలా చెప్తున్నారంటే ఖచ్చితంగా మనము విని ఇప్పటికిప్పుడే తెలుసుకోవాల్సిన విషయం, దాని నుంచి బయటపడాల్సిన విషయం. లేకపోతే ప్రమాదంలో పడతాం అన్న ఒక్క కారణంతోనే బాబాగారు ఇంతలా చెప్తున్నారు, మనం ప్రమాదంలో పడకూడదని. మరి బాబాగారు ఇంతలా చెప్తున్నారు కాబట్టి బాబాగారి సందేశం వినబోయే ముందు, నాకు మొన్న నేను గుడికి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ కలిశారండి. వాళ్ళ ఇంట్లో అంటే డబ్బుకు లోటు లేదు, ఆస్తులకు లోటు లేదు, ఏమీ లేదు. కానీ ఇంట్లో ఒక్కరిని చూస్తే ఒకరికి పడదండి. ఎప్పుడు చూసినా గొడవలు, అరుపులు. అసలు ఆ పెద్దావిడకి ఆ ఇంట్లో ఉండాలంటేనే చిరాకు పుట్టేస్తుంది, భయం వేస్తుంది, కంపరం వేస్తుంది ఆమెకి. అందుకే ఎప్పుడు చూసినా ఇక్కడ బాబా గుడిలో ఉండిపోతానమ్మా నేను, ప్రశాంతంగా ఉంటుందని. ఇంట్లో భరించలేకున్నా తల్లి, మనశ్శాంతి అన్నదే లేదు. ఒక్కరిని చూస్తే ఒకరు గయ్యి గయ్యమంటూ లేచి అరుచుకుంటూ కొట్టుకుంటూ గొడవలు జరుగుతూ ఉన్నాయి ప్రతి క్షణం కూడా. చిన్నదానికి పెద్దదానికి అన్నింటికీ గొడవలే అవుతున్నాయి. ఏం చేయాలో అర్థం కావటం లేదు. అందుకే బాబా మందిరంలో వచ్చి ప్రశాంతంగా బాబా ముందు కూర్చుండిపోతున్నానమ్మా నేను అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు. నా బిడ్డలు అలా కొట్టుకుంటుంటే నా వల్ల అవ్వటం లేదమ్మా చూడటానికి అనేసి. అప్పుడు నేను చెప్పాను, అమ్మ ఒకసారి మనకు తెలిసిన గురూజీ ఉన్నారమ్మా, ఒకసారి మాట్లాడి చూడండి, ఈ ప్రాబ్లం చాలా వరకు సాల్వ్ చేస్తారు అని చెప్పాను. అమ్మ ఒక్కసారి కన్సల్ట్ అయ్యారు గురూజీతో, ఫోన్లో కాంటాక్ట్ అయ్యారు. ఇక వీళ్ళ జాతకాల్లో ఉన్న దోషాలన్నిటికీ సంబంధించిన పూజలు చేశారండి. 10 డేస్లో ఎంత ప్రశాంతంగా ఉంది వాళ్ళ ఇంట్లో అంటే, ఇక మొన్న లాస్ట్ టైం నా గుడిలో కలిసినప్పుడు ఆమె చెప్పింది, నీ వల్ల చాలా మేలు జరిగిందమ్మా, నిజంగా బాబా గారే మిమ్మల్ని నాకు ఇక్కడ కనిపించేటట్టు చేశారు, ఈ గురూజీ గురించి చెప్పారు, చాలా హ్యాపీగా ఉంది మా ఫ్యామిలీ అయితే అని చెప్పి ఆమె చాలా సంతోషంగా చెప్పారండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉండనివ్వండి, శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్న చిటికెలో పరిష్కరించేసేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, కుటుంబ కలహాలు, వ్యసనాలకు బానిసలై వాటి నుంచి బయటపడలేకపోయినా, సంతానం కోసం కానీ, స్త్రీ పురుష గొడవలు కానీ, స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదండి, మనిషికి వచ్చే సకల సమస్త ప్రాబ్లమ్స్ నుంచి కూడా ఈయన పరిహారాలనేది ఇస్తున్నాడు, బయట పడవేస్తున్నారు. ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి చూడండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీ లైక్ అన్నది నాకు చాలా అమూల్యమండి. ఇక అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి బంధువులందరికీ కూడా మన వీడియోని షేర్ చేయండి. ఇక బాబా గారైతే ఇలా అంటున్నారండి, బిడ్డా చాలా చాలా తప్పు చేస్తున్నావు తల్లి, దానివల్ల నువ్వు చాలా నష్టపోతావమ్మా. నువ్వు అలా నష్టపోయి బాధపడి కన్నీళ్లతో ఉంటే నీ తండ్రి చూడలేడమ్మా. అందుకే నిన్ను హెచ్చరించాలని వచ్చాడు తల్లి. కాబట్టి నువ్వు ఇప్పుడు ఈ క్షణమే జాగ్రత్త పడు. నీకు నేను కొన్ని సూచనలు చెప్తాను, అవి నీ ఇంట్లో ఉన్నాయా లేదా అన్నది కూడా నువ్వు నిర్ధారణ చేసుకో. ముందుగా దైవం ఉంటే ఎలా ఉంటుంది, దరిద్ర దేవత ఉంటే ఎలా ఉంటుంది నీ ఇంట్లో అన్నది నేను చెబుతాను. జాగ్రత్తగా విని ఈ రెండు లక్షణాల్లో ఏ లక్షణం నీ ఇంట్లో ఉన్నాయో, ఏ సూచనలు నీ ఇంట్లో కనిపిస్తున్నాయో తెలుసుకొని వాటి నుంచి ఇప్పుడే బయటపడు తల్లి అని అంటున్నారండి బాబాగారు. బిడ్డ, ముందుగా నీ ఇంట్లో దైవశక్తి ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి అన్నది చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఇంట్లో దైవశక్తి ఉంటే కనుక ఇలా ఉంటుంది. ఇంట్లో ప్రతి నిత్యం దీపారాధన చేయటం వల్ల ఆ దీపం నుంచే వచ్చే పొగ వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఎప్పటికీ అలాగే ఉంటుంది తల్లి. సాధారణంగా దీపారాధనకి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఉపయోగిస్తారు. వాటి నుండి వెలువడే పొగ ఇంట్లోని ప్రతి మూలలోనూ కలుస్తుంది. కాబట్టి ఆ పొగను తీసుకోవటం చాలా మంచిది బిడ్డ. ఈ గాలిని పీల్చిన వాళ్లకు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. మరి అలాంటి దీపారాధన అనేది ఒక రకంగా ఇప్పుడు కేవలం గుడి దగ్గర మాత్రమే పరిమితమైంది తల్లి. అది కూడా ఆ వెలిగిన కాసేపే. దాని గురించి ఎవరూ ఎక్కువ పట్టించుకోవటం లేదు. దీపం అనేది కేవలం పూజా గదిలో మాత్రమే కాకుండా మాత అన్నపూర్ణేశ్వరి కొలువుండే వంటింట్లో కూడా ఒక చిన్న దీపం ప్రతినిత్యం ఏర్పాటు చేసుకోవాలి బిడ్డ. దానివల్ల అమ్మ సంతోషించి మీ ఇంట్లో సిరి సంపదలు కురిపిస్తుంది. అలాగే ఇంటి ఈశాన్యంలో కూడా ఒక చిన్న దీపం పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవచ్చు. ఈ దీపంలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి ఇంకా కొన్ని సుగంధ ద్రవ్యాలు వేసి దీపం వెలిగించటం వల్ల ఆ వెలువడే పొగ ద్వారా వెదజల్లే సువాసన ఏదైతే ఉంటుందో దానివల్ల కూడా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, దైవిక శక్తి ఉంటుంది బిడ్డ. ప్రతి నిత్యం ఇంట్లో ఉంటుంది. దానివల్ల ఇంట్లో దైవశక్తి అనేది పెంపొందించబడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో దైవశక్తిని పెంపొందించుకోవటానికి ఎప్పుడూ కూడా ఆరాటపడుతూనే ఉంటారు కదా తల్లి. దానికి కారణం దైవశక్తి అనేది ఎప్పుడైతే ఇంట్లో నిండుగా ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో సమస్యలు, కష్టాలు అనేవే రావు, ఉన్నా కూడా తొలగిపోతాయి. సాయంత్రం సమయంలో సంధ్యాదీపం పెట్టిన తర్వాత రాత్రి పడుకునే వరకు కూడా ఆ దీపం అలా వెలుగుతూనే ఉండాలి. సాయంత్ర సమయంలో సంధ్యాదీపం పెట్టిన తర్వాత రాత్రి పడుకునే వరకు కూడా ఆ దీపం వెలుగుతూనే ఉండాలి. ఆ వెలుగు అనేది ఇంట్లో చక్కగా ప్రసరిస్తూ ఉండాలి తల్లి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం సమయంలో తప్పకుండా సంధ్యాదీపాన్ని వెలిగించాలి బిడ్డ. ఇలా సంధ్యాదీపం వెలిగించటం వలన లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్లే. అలాగే ఏ ఇంట్లో అయితే అందరూ సంతోషంగా గొడవ లేకుండా ప్రశాంతంగా ఉంటారో ఆ ఇంట్లో కూడా అమ్మ లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుంది. లేకపోతే కోపగించుకుని వెళ్ళిపోతుంది తల్లి. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు, రోదనలు ఉంటే ఆ ఇంట్లో దైవశక్తి అనేది అస్సలు ఉండదమ్మా. అతిథులను ఏ ఇంట్లో అయితే మనస్ఫూర్తిగా గౌరవిస్తారో ఆ ఇంట దైవశక్తి ఎల్లప్పుడూ కూడా ఉంటుంది తల్లి. మీ ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ అనిపించినప్పుడు ఇల్లంతా కూడా పసుపు రాళ్ళు, ఉప్పు వేసిన నీటితో తుడిచి స్నానం చేసి కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుని స్నానం చెయ్యాలి. అలాగే అప్పుడప్పుడు పసుపు నీళ్లు, అలాగే గోపంచకంలో కొద్దిగా పసుపు వేసి ఇంట్లో ప్రతి మూల ఇల్లంతా కూడా చల్లుతూ ఉంటే శుభప్రదం తల్లి. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ పారిపోతుంది. తర్వాత దీపారాధన చేసి ఇంట్లో సాంబ్రాణి ధూపం వెయ్యాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ మొత్తం పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి పెరుగుతాయి. అలాగే దైవశక్తి ఆకర్షణ కూడా పెరుగుతుంది. తద్వారా లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. మీ ఇంట్లో కుబేర స్థానం బలపడుతుంది. దాని వలన ఇంట్లో ఆర్థిక అభివృద్ధి అనేది కూడా జరుగుతుంది, పెరుగుతుంది తల్లి. ఇక మీ ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అనే విషయానికి వస్తే, మన మనసు ప్రశాంతంగా ఉండి దైవశక్తి దైవం వైపు, ఆరాధన వైపు ఆకర్షిస్తుంది అంటే మన ఇంట్లో దైవశక్తి ఉన్నట్లే అని భావించాలి. ఎప్పుడు ఏదో ఒక సమస్యతో ఇంట్లో గందరగోళమైన పరిస్థితి ఏర్పడుతూ మనసు దైవభక్తి వైపు వెళ్ళటం లేదు అంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లేదు, మొత్తం నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తితో నిండిపోయి ఉంది అని గుర్తించాలి తల్లి. ఎప్పుడైతే ఇంట్లో నకారాత్మక శక్తి నిండిపోయి ఉంటుందో అప్పుడు దైవం పట్ల భక్తి ఉండదు, దైవం గురించి ఆలోచన కూడా రాదు. అన్ని చెడు ఆలోచనలు, చెడు కర్మలు, చెడు పనులు చెయ్యటానికి మనసు ప్రేరేపిస్తూ ఉంటుంది. ఈ సూచన గుర్తుంచుకో తల్లి, ఎందుకంటే ఇది మనిషిని నిలువల్లా ముంచేసే సూచన ఇదే. అలాగే నీ ఇంట్లో నకారాత్మక శక్తులు ఉన్నాయి అని అర్థం. ఈ పరిస్థితిని గుర్తించి దైవశక్తి ఇంట్లోకి వచ్చేలా నియమాలు పాటించాలి తల్లి. ఇంట్లో నిత్యం దీపారాధన చెయ్యాలి. సువాసనలు వెదజల్లుతో గొడవలు లేకుండా ఉండే దైవశక్తి మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుందని గుర్తుంచుకోవాలి. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే సిరి సంపదలకు ప్రతిరూపంగా అమ్మని భావిస్తాం కదా. అమ్మ ఇంట్లో ఉంది అంటే మీ ఇంట్లో లేదు అన్న మాటకి తావే ఉండదు తల్లి. సిరి సంపదలకు, సుఖ సంతోషాలకి ఏ లోటు కూడా ఉండదు. అందుకే అమ్మ లక్ష్మీదేవిని కొలుస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితంలో ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. ఇది అమ్మ దయ ఉంటేనే సాధ్యం అవుతుంది తల్లి. నీకు మంచి రోజులు ప్రారంభమయ్యే ముందు మంచి కలలు వస్తాయి. కలలో భగవంతుడిని చూడటం, కలలో నిధి కనిపించటం, చెట్లు మొక్కలు పచ్చదనంగా కనిపించటం జరుగుతుంది. కలలో ఇవి కనిపిస్తే త్వరలోనే నీ జీవితంలో మంచి రోజులు ప్రారంభానికి ఇది ఆరంభం అని నువ్వు గుర్తించుకో తల్లి. నీ జీవితంలో మంచి రోజు రావటానికి ముందు ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వాతావరణం సానుకూలంగా మారటం ప్రారంభం అవుతుంది. ఒక వ్యక్తి ఏదైతే అనుకున్నాడో అది నిజం కావటం ప్రారంభం అవుతుంది. అంతేకాదమ్మా, వ్యక్తిలో సానుకూల శక్తి కూడా ప్రవహిస్తుంది. మంచి రోజు రావటానికి ముందు మీ ఇంట్లో చెట్లు మొక్కలు పచ్చగా ఎదుగుతూ ఉంటాయి. ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా అందంగా కలకల్లాడుతూ కనిపిస్తుంది. అదేవిధంగా ఇంట్లోని అరటి చెట్టు, మనీ ప్లాంట్ కూడా పచ్చగా మారుతాయి. ఈ సంకేతం కూడా నీ శ్రేయస్సుకు చిహ్నంగా నువ్వు భావించాలి తల్లి. చెట్లు మొక్కలు ఎప్పుడు కలకలలాడుతూ ఉంటాయో ఇంటి దగ్గర, అప్పుడు నీ జీవితంలో మంచి రోజులు వచ్చాయని, ఇక చెట్లలాగే మొక్కల్లాగే నువ్వు కూడా ఎదగబోతున్నావని అర్థం. ఒక వ్యక్తి తన ఇంట్లో నల్ల చీమలకు గుంపు గుంపుగా చూసినప్పుడు, ఉదయం శంఖధ్వని విన్నప్పుడు మంచి సంకేతంగా భావించాలి తల్లి. ఇది నీకు కనిపించినట్లయితే లక్ష్మీదేవి నీ పట్ల ప్రసన్నురాలయ్యిందని నువ్వు భావించాలి. ఇక నీ జన్మ ఇంతటితో ధన్యమైందని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. త్వరలోనే లక్ష్మీదేవి నీ ఇంటికి వస్తుందని సంకేతం తల్లి. అలాగే ఒక్క పావురం తప్ప మరి ఏదైనా పక్షి కానివ్వు, నీ ఇంట్లో గూడు కట్టుకుని గుడ్లు పెడితే అది కూడా చాలా మంచిది బిడ్డ, చాలా శుభం తల్లి నీ ఇంటికి. దీని అర్థం ఏంటి అంటే రాబోయే కాలంలో కొత్త ఆదాయ మార్గాలకు దారులు ఏర్పడుతున్నాయని, ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించగలుగుతావని అర్థం. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనంగా పరిగణిస్తారు. అటువంటి లక్ష్మీదేవి మీ ఇంట్లో అకస్మాత్తుగా గుడ్లగూబ చూసినట్లయితే, కనిపించినట్లయితే అది శుభప్రదంగా చెప్పాలి. అలాగే త్వరలోనే ఆర్థిక లాభాలతో సంతోషం కూడా కలుగుతుందని అర్థం. నువ్వు ఉదయం నిద్ర లేచి ఎవరైనా ఇల్లు తుడుచుకోవటం చూసినా అది కూడా శుభసూచకంగానే అనిపిస్తుంది. నువ్వు త్వరలో ఆర్థిక ప్రయోజనాలని పొందబోతున్నావని, లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతోందని అర్థం తల్లి. ఇంట్లో ఒక్కసారి 3 బల్లులు కనిపిస్తే త్వరలోనే అమ్మ లక్ష్మీదేవి ధనంతో, సిరి సంపదలతో నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని, నిన్ను అనుగ్రహించబోతోందని, ఇవన్నీ నీకు ఇవ్వబోతుందని అర్థం తల్లి. దాని ఫలితంగా చాలా ప్రాంతాల నుంచి అకస్మాత్తుగా డబ్బు రావటం కూడా నీకు మొదలవుతుంది. అంతేకాకుండా మరింత డబ్బు నీ చేతిలో ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. ఎప్పుడు ఇల్లు శుభ్రంగా సంతోషంగా ఉంచుకోవాలి. ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఇంటికి లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందమ్మా. లక్ష్మీదేవి నివసించే ఇల్లు ఆనందం, శ్రేయస్సుని కలిగిస్తుంది తల్లి. ఇక ఇప్పుడు మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంటే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు చెప్తాను. ఇది ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం తల్లి.
నీ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నదని తెలిపే 5 సూచనలు ఇవే తల్లి. లక్ష్మీదేవికి ఒక అక్క ఉంది. ఆమెను దరిద్ర దేవత అని, జ్యేష్ఠాదేవత అని అంటారు, లేదా అలక్ష్మి అని కూడా అంటారు. లక్ష్మీదేవి, అలక్ష్మి ఇద్దరూ కూడా పూర్తిగా వ్యతిరేక భావాలు ఉంటాయి. సిరి సంపదలకు అధిదేవత లక్ష్మీదేవి. హిందూ పురాణాల ప్రకారం పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి జన్మించింది. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. నిజ జీవితంలో లక్ష్మీ కటాక్షం ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటారు కదా తల్లి. అయితే లక్ష్మీదేవి సోదరి మాత్రం దీనికి వ్యతిరేకం. ఆమె పేరు అలక్ష్మి. పాలసముద్రం మధించినప్పుడు దరిద్ర దేవత పుట్టింది. దరిద్ర దేవత ఆ తర్వాత హలాహలం పుట్టింది. ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి పుట్టిన తర్వాత అమృత కలశంతో ధన్వంతరి అవతరించారు. పాలసముద్రం నుంచి పుట్టిన లక్ష్మిని తను వివాహం చేసుకోవాలని విష్ణువు భావిస్తాడు. అయితే అప్పుడు లక్ష్మీదేవి తనకన్నా పెద్దది అయినటువంటి సోదరి వివాహం జరిగిన తర్వాతనే నేను వివాహం చేసుకుంటాను అని అంటుంది. దీంతో లక్ష్మికి తగిన వరుడి కోసం శ్రీహరి ఎంత వెతికినా ప్రయోజనం ఉండదు. పెళ్లాడటానికి ఎవ్వరూ కూడా అంగీకరించరు. చివరికి ఉద్దానక మహర్షి ఒప్పుకొని ఆమెను వివాహం చేసుకుంటాడు. అలక్ష్మికి పులుపు మరియు కారం అంటే ఇష్టం. అందుకే ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు ఇలాంటివి వేలాడదీస్తారు. అలక్ష్మి ప్రవేశించిన ఇంటిలో పేదరికం తాండవిస్తుంది తల్లి. ఆ సమయంలో నువ్వు ఎంత కష్టాలు పడినా, ఎన్ని బాధలు పడినా కూడా ప్రయోజనం ఉండదు. ఏం చేసినా కూడా ప్రయోజనం ఉండదు. అందుకే ఆమెకు పీట వేసి కూర్చోబెట్టుకునే ఇలాంటి పనులు చెయ్యకుండా శుభప్రదమైన పనులు చెయ్యాలి. లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించాలి. ఎప్పుడైతే మనం ఈ అలక్ష్మీదేవిని, జ్యేష్ఠాదేవిని, దరిద్ర దేవతని వెళ్ళగొడతామో అమ్మవారు సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో నీ ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మి ఎంత ప్రార్థించినా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే అలక్ష్మి ఉన్న చోట లక్ష్మి ఉండదు. అక్కా చెల్లెళ్ళు అయినప్పటికీ లక్ష్మీదేవి అలక్ష్మికి అస్సలు పడదు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఒక్కచోట కలిసి ఉండలేరు తల్లి. ఏ మనిషి కూడా దరిద్ర దేవత ఇంట్లో ఉండాలని కోరుకోరు కదా. ఎందుకంటే దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఎప్పుడు దరిద్రం తాండవిస్తుంది. దరిద్ర దేవత ఇంట్లో ఉంటే కొన్ని సూచనలు మనకు కనిపిస్తూ ఉంటాయి తల్లి. అలాంటి సూచనలు కనిపించినప్పుడు దరిద్ర దేవతను వెళ్ళగొట్టే పరిహారాలు తప్పకుండా చేసుకోవాలమ్మా. అప్పుడే దరిద్ర దేవత నీ ఇంటి నుంచి వదిలి వెళ్ళిపోతుంది. మరి ఇంతకీ దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయో నేను చెప్తాను, జాగ్రత్తగా విని ఉన్నాయేమో నీ ఇంట్లో కూడా ఒక్కసారి చూసుకో తల్లి. ఉంటే ఆ అమ్మను వెంటనే తరిమేయి.
ఇక మొదటి సూచన ఏంటంటే, ఎవరింట్లో అయితే అందరూ ఎప్పుడు నీరసంగా ఉంటారో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నదని అర్థం చేసుకోవాలి తల్లి. అంటే కొంతమంది ఇల్లు చూస్తే ఆ ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ ఒక రకంగా నీరసంగా, ఓపిక లేనట్లు, కళాకాంతి లేకుండా కళావిహీనంగా ఉంటూ ఉంటారు. ఏ పనిని గబగబా చెయ్యరు, నిదానంగా ఎందుకు చేస్తున్నాం ఈ పని అన్నట్టుగా చేస్తూ ఉంటారు. అలా ఏ ఇంట్లో వారందరూ కారణం లేకుండా నీరసంగా ఉన్నారు అంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత అనగా జ్యేష్ఠాదేవి ఉందని సంకేతం తల్లి. ఇక రెండవ సూచన ఏంటి అంటే, ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ప్రవేశించి నివాసం ఏర్పరచుకుంటుందో ఆ ఇంట్లోని పిల్లలు తల్లిదండ్రుల మాట అస్సలు వినరు, మొండికేస్తూ ఉంటారు, పెద్దవారికి ఎదురు చెబుతూ ఉంటారు, పెద్దల పట్ల అస్సలు గౌరవం చూపించరు. ఇది దరిద్ర దేవత ఇంట్లో ఉంది అని తెలిపే రెండో సూచన. ఇక మూడవ సూచన ఏంటంటే, ఆడవాళ్ళు ఊరికే అలగటం. ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందో ఆ ఇంట్లో ఆడవారు చిన్న విషయాలకు ఏడుస్తూ గోల చేస్తూ ఉంటారు, చిన్న మాటలకు ఏడుస్తూ ఉంటారు. అలా మీ ఇంట్లో ఆడవారు కూడా చీటికి మాటికి ఏడుస్తూ ఉంటే దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుందని అర్థం తల్లి. ఆమెను వెంటనే పంపేయాలి. అది దరిద్ర దేవత మీ ఇంట్లో ఉందని తెలిపి మూడవ సంకేతం. ఇక నాలుగవ సంకేతం ఏంటంటే, అన్నం పప్పు తరచూ మాడిపోవటం. ఎవరింట్లో అయితే పదే పదే అన్నం మాడిపోతూ ఉంటుందో, పప్పులో కూరలో మాడిపోతూ ఉంటాయో వారింట్లో దరిద్ర దేవత ఉన్నదని అర్థం చేసుకోవాలమ్మా. చాలా మంది ఇళ్లల్లో కూరలు మాడిపోతే ఆడవాళ్లకు మతిమరుపు వచ్చి అలా జరుగుతోంది అనుకుంటారు. కానీ అది తప్పు తల్లి. ఇది అంతా కూడా ఆ అమ్మ ఎప్పుడు నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందో అప్పుడు ఇంట్లో మనుషులకు మతి ఉండదు, ఉత్సాహం ఉండదు, ఉల్లాసం ఉండదు, నిర్జీవంగా చేసేస్తుంది, మనుషుల్ని సోమరిపోతులుగా చేస్తుంది, అనారోగ్యవంతులుగా చేస్తుంది, మనశ్శాంతి ఉండదు, ఏడుపులు, గోలలు, పెడబొబ్బలు ఇలా ఉంటుంది తల్లి. ఇది దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలిపే నాలుగవ సంకేతం. ఇక ఐదవ సంకేతం ఏంటంటే దుర్వాసన. కొంతమంది ఇళ్లల్లో ఒక రకమైనటువంటి బూజుల వాసన, దుర్వాసన వస్తూ ఉంటుంది. ఇల్లంతా ఎంత శుభ్రం చేసినప్పటికీ కూడా ఆ వాసన ఎటువైపు నుంచో ఒకవైపు వస్తూనే ఉంటుంది. ఆ వాసన అన్నదే పోదు ఎన్ని ప్రయత్నాలు చేసినా. ఇది దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలిపే సంకేతం. మీరు ఎన్ని చేసినా ఆ వాసన పోదు. అలా దుర్వాసన రావటం అనేది దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలిపే ఐదవ సంకేతం తల్లి. దరిద్ర దేవత ఇంట్లో ఉండటం వలన మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేం. ఎప్పుడూ కూడా ఏదో బాధల్ని భరిస్తూ ఉండాలి, బాధలు పట్టి పీడిస్తూ ఉంటాయి. మరి దరిద్ర దేవతను బయటకు పంపించాలంటే ఏం చెయ్యాలి? కొన్ని ప్రత్యేకమైన చిట్కాలు చెప్తాను, పాటించు తల్లి. ఆమెను తరిమి తరిమి కొట్టేసాయి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత చిటుకుడు పసుపు నీళ్ళల్లో కలిపి ఆ పసుపు నీటిని ఇంట్లో అన్ని గదుల్లోనూ చల్లాలి. అలా చల్లితే గనుక తొందరగా ఇల్లు వదిలిపోతుంది దరిద్ర దేవత. దానివల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే నెలకు ఒక్కసారైనా ఇంట్లో ఉన్న బూజులు అన్నీ దులిపి ఇల్లంతా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలా చేయటం వలన దరిద్ర దేవత ఇంట్లో నుండి పారిపోతుంది. ప్రతిరోజు కూడా పూజ గదిలో అగరవత్తులు వెలిగించాలి. ఇంట్లో సువాసన వెదజల్లేవి ఉంచాలి. ఇలా ఇంట్లో ధూపం వేయాలి. ఇలా చేస్తే ఇంట్లో దరిద్ర దేవత అస్సలు నిలబడలేదు. ఎక్కడ శుభ సూచనలు కనిపిస్తాయో అక్కడ ఆమె ఉండలేదు. అలాగే ఎండు కొబ్బరి పొడిలో సాంబ్రాణి గుగ్గులం కలిపి వారానికి ఒక్కసారి ఆ పొడితో ఇంట్లో ధూపం వేస్తే దెబ్బకు దరిద్ర దేవత మీ ఇంట్లో నుంచి వదిలి పారిపోతుందమ్మా. ఎందుకంటే ఈ ధూపం చాలా శక్తివంతమైనది. ఇలా దరిద్ర దేవత ఇంట్లో ఉందని సూచనలు కనిపించినప్పుడు ఈ చిన్న చిట్కాలు పాటించినట్లయితే తప్పక దరిద్ర దేవత నీ ఇంటి నుండి వదిలి వెళ్ళిపోతుందమ్మా. దానివల్ల లక్ష్మీదేవి నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఇప్పుడు అసలు ఏ పనులు చేయటం వల్ల దరిద్ర దేవత నీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది అనే విషయాన్ని కూడా నీకు చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. నీ జీవితంలో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటావు. అవి చిన్నవో పెద్దవో తెలుసో తెలియక చేస్తూనే ఉంటారు ప్రతి మనిషి కూడా. అవి మనుషుల పాలిట శాపంగా మారుతాయి. అలాగే ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకోవటానికి కారణమవుతాయి. తెల్లవారిన తరువాత ఎక్కువసేపు ఎవరు పొద్దెక్కే వరకు పడుకుంటారో అలాంటి ఇంట్లో దరిద్ర దేవత ఉంటుంది. ఇళ్లల్లో చూసుకుంటే తెల్లారిన తర్వాత సూర్యుడు నెత్తి మీదికి వచ్చే వరకు కూడా పడుకొని ఉంటారు. కానీ అలా చేస్తే దరిద్ర దేవత నీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. దరిద్ర దేవత నీ ఇంటి వైపు ఆకర్షింపబడకుండా ఉండాలి అంటే సూర్యోదయం కాకముందే నువ్వు నిద్ర లేవాలి తల్లి. తెల్లవారు ముందే లేచి ఇల్లు ఊడ్చి కల్లాపు చల్లి ఇంటి ముందు ముగ్గులు వేసుకుని సూర్యుడు వచ్చాక కల్లాపు చల్లితే సూర్యుడికి ఆగ్రహం వస్తుంది తల్లి. సూర్యుడి మొహాన చల్లినట్టు ఉంటుంది. కాబట్టి సూర్యుడు రాకనే ఇలాంటి పనులు చెయ్యాలి. సూర్యుడు రాకనే నిద్ర లేవాలి. అలా చేస్తే మీ ఇంటి వైపు దరిద్ర దేవత ఆకర్షింపబడుతుంది. ఉదయాన్నే లేవటం అలవాటు చేసుకో తల్లి. సూర్యుడు రాకముందే స్నానాదులు అన్నీ ముగించి పూర్తి చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు నువ్వు పాటించినట్లు అయితే దరిద్ర దేవత నీ ఇంటి వైపు ఆకర్షింపబడకుండా ఉంటుంది. ఒకవేళ ఆకర్షింపబడింది అంటే నువ్వు తప్పకుండా ఇబ్బందులకు గురవుతావు. నిద్ర లేచిన వెంటనే దుప్పటిని ఒక్కసారి దులిపి చక్కగా మడత పెట్టి పక్కకు పెట్టాలి. నిద్ర లేచి దుప్పటి మంచం మీద అలా పడవేయకూడదు. ఏ ఇంట్లో వారైతే దుప్పటి మడత పెట్టకుండా అలా వదిలేస్తారో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత ఆకర్షింపబడుతుంది. మంచం మీద కూర్చొని భోంచేయకూడదు. అందుకే మంచం మీద దుప్పటి ఖచ్చితంగా మడత పెట్టాల్సిందే. భోజనం చేసిన తర్వాత అలాగే కూర్చోకూడదు. ఎంగిలి పళ్ళెం ముందు అలాగే ఉండకూడదు. తొందరగా దాన్ని శుభ్రం చేసుకోవాలి. తిన్న తర్వాత చెయ్యి కడుక్కోకుండా అలా కూర్చుంటే దరిద్ర దేవత కూడా మనతో పాటే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పెద్ద పీట వేస్తున్నట్టు అవుతుంది.
దరిద్ర దేవత ఆకర్షింపబడి ఇంట్లో వాళ్ళు అనారోగ్యాల పాలు అవుతారు. అలాగే దరిద్ర దేవత నీ ఇంటి వైపు ఆకర్షింపబడకుండా ఉండాలి అంటే మాచిన బట్టలని ఉతికిన తర్వాత మీరు స్నానం చెయ్యాలి. బట్టలు ఉతికిన నీళ్లు కాళ్ల మీద పోసుకోకూడదు. అలా పోసుకుంటే మీకు దరిద్రం పడుతుంది బిడ్డ. అంతేకాదు, దరిద్ర దేవత మీ ఇంటి వైపు ఆకర్షింపబడకుండా ఉండాలి అంటే వంటగదిలో పాత్రలు పట్టుకోవటానికి ఉపయోగించే మసిగుడ్డలను పొద్దుపోయిన తర్వాత ఉతకకూడదు. అలాగే చీపురును ఎప్పుడు కూడా నిలబెట్టకూడదు. సాయంత్రం పూట ఎప్పుడు కూడా నిద్రపోకూడదు. అలాగే సాయం సమయంలో భార్యాభర్తలు కలవకూడదు. ఎవరితో గొడవ పడకూడదు. సాయంత్రం ప్రదోష కాలంలో ధ్యానం చేసుకుంటే, దైవ ధ్యానం చేసుకుంటే, దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. సాయంత్రం 6 తర్వాత ఇంటికి ఉప్పు, సూది, కోడిగుడ్లు వంటివి తీసుకురాకూడదు తల్లి. ఒకవేళ వాటిని తెచ్చుకుంటే వాటి వెంటే దరిద్ర దేవత మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. అలాగే సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడవకూడదు. స్త్రీలు ఇంట్లో జుట్టు విరబోసుకుని తిరగకూడదు. తెలియక చేసే ఇలాంటి పనులతోనే దరిద్ర దేవత ఇంట్లోకి వచ్చి చేరి తిష్ట వేసుకుని కూర్చుంటుంది తల్లి. అందుకే జాగ్రత్తగా ఉండు. ఇంట్లోకి దరిద్ర దేవత రాకుండా చేసుకో. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రంగా ఉంచుకో. నువ్వు శుభ్రంగా ఉండు, మనసును శుభ్రంగా ఉంచు. ఎప్పుడు దీపారాధన చేయి, దైవారాధన చేసుకుంటూ ఉండు. చెయ్యకూడని పనులు అస్సలు చెయ్యకు. ఇలా నువ్వు చేశావు అంటే ఆ అమ్మ అలక్ష్మీదేవి, దరిద్రదేవత, జ్యేష్ఠాదేవి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుందంటే కట్టు కదలదు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆమెను కదిలించాలని నీ తరం కూడా కాదు తల్లి. అందుకే ఒక్కసారి అంటూ ఆమెను ఇంట్లోకి రాకుండా ఉండటానికే చూడాలి. ఒక్కసారి వచ్చింది అంటే నువ్వు చేసే పనుల వల్ల నీ పక్కనే ఆమె పీట వేసుకుని కూర్చుంటుంది. నువ్వు కూర్చున్నావు కదా, నేను కూర్చుంటాను, నిన్ను ఇక్కడే ఆపేస్తాను చూడు, నిన్ను లేవనివ్వను, ఇక్కడ నుంచి నిన్ను ఎదగనివ్వను. నువ్వు ఇప్పుడు ఎక్కడైతే కింద ఇలా ఉండిపోయావు కూర్చుని, నిన్ను ఇక్కడే కింద స్థాయిలోనే ఉంచేస్తాను. పై స్థాయిలోకి నేను అస్సలు రానివ్వను, నిన్ను తొక్కి పెట్టేస్తాను. నీ పక్కనే ఉన్నాను కదా, నీ నెత్తి మీద నా చేతిని ఉంచి ఇట్లా నిన్ను అదిమి పెట్టి పాతాళానికి తొక్కేస్తాను అని అంటుంది బిడ్డ దరిద్ర దేవత. జాగ్రత్త. చెప్పాను కదా, నేను చెప్పిన సూచనలన్నీ ఉన్నావు కదా, నీ ఇంట్లో ఇలాంటి సూచనలు ఉన్నాయేమో తెలుసుకుని ఇప్పుడు నేను చెప్పిన ఈ చిట్కాలు పాటించి ఆ అమ్మని, ఆ దరిద్ర దేవతని, జ్యేష్ఠాదేవిని ఇప్పుడే నీ ఇంటి నుంచి తరిమికొట్టు. లేకపోతే ప్రతి ఒక్క విధంగానూ నష్టపోవాల్సి వస్తుంది తల్లి. జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్త అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారండి. ఎందుకంటే మనలో కూడా చాలామంది ఇలాంటివి చేస్తూనే ఉంటాం. ఇలాంటి పనులు తెలుసో తెలియక చేస్తూనే ఉంటాం. మన సాయిబాబా మనకు, మన సాయినాథుడు ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక గురువుగా, ఒక అమ్మమ్మగా, నాన్నమ్మగా మనకన్నీ కూడా తెలియజెప్తున్నారండి ఎప్పటికప్పుడు కూడా. బాబాగారు చెప్పినట్టు మనం కూడా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం కూడా సేఫ్గా ఉంటాం. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మంచి బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.